నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి శనిగ్రహ ఒక మార్పు అనేది జరిగింది. ప్రస్తుతం శనిగ్రహం వచ్చేసి మీనరాశిలో సంచారం చేస్తున్నారు, అది మనందరికీ తెలుసు. అయితే రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు, అంటే దాదాపు నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ఆయన వక్రించి సంచారాన్ని చేయబోతున్నారు. ఈ ఏదైతే శని మీనరాశిలో వక్రించి సంచారాన్ని చేస్తున్నారో, ఈ వక్రించిన శని సమయం ఏదైతే ఉందో ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి మరియు వాళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి మరియు వాళ్ళు ఎలాంటి ఫలితాలు, ఎలాంటి పరిహారాలని పాటిస్తూ వెళ్ళాలి అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా నేను ఏదైతే ఈ వక్రించిన శనిగ్రహ వలన ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని చెప్తున్నానో, ఇది దేని బట్టి అవి పూర్తిగా శుభ ఫలితాలు వస్తాయా లేదా మనకి అశుభ ఫలితాలు వస్తాయా అని మనం ఎలా తెలుసుకుంటామంటే, అష్టక వర్గ బిందువులు ఎవరి జన్మ జాతకంలో అయితే మీ వ్యక్తిగత జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. మీ మీనరాశిలో శని గనక సున్నా ఒకటి రెండు బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి అశుభ ఫలితాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి అని అర్థం. ఎవరి జన్మ జాతకంలో అయితే శని మూడు నాలుగు అష్టకవర్గ బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి కాస్త మంచి ఫలితాలు రాబోతున్నాయి అని అర్థం. అంటే కాస్త కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది, పూర్తిగా నెగిటివిటీ ఉండదు, అంటే పూర్తిగా చెడు కూడా ఉండదు, పూర్తిగా శుభం కూడా ఉండదు. మీడియం రిజల్ట్స్ అనేది మిక్స్డ్ అనేది ఉంటుంది. సున్నా ఒకటి రెండు అంటే పూర్తిగా అశుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయండి. ఎవరి జాతకంలో అయితే ఐదు ఆరు గనక ఇచ్చి ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, కాస్త లేట్ అయినా, అది ఏనాటి శని అయినా పంచమ శని అయినా, సో ఐదు ఆరు బిందు బిందువులు గనక ఇచ్చి ఉంటే కాస్త లేట్ అయినా మీకు శుభ ఫలితాలు వస్తాయి అని అర్థం. అయితే ఏడు ఎనిమిది బిందువులు గనక ఇచ్చి ఉంటే ఎవరి జన్మ జాతకంలో అయినా ఏడు లేదా ఎనిమిది బిందువులు గనక ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్పవచ్చు. చాలా బాగుంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎంత ఇబ్బందులు పడినా ఫైనలీ వాళ్ళు ఈజీగా సక్సెస్ అనేది సాధిస్తారు అని అర్థం. ఓన్లీ సున్నా ఒకటి రెండు బిందువులు ఇచ్చి ఇచ్చి ఉండే వాళ్ళకే ఎక్కువ ఎడు ఒడిదుడుకులు, ఇబ్బందులు, కష్టాలు అనేది వస్తూనే ఉంటాయండి.
సో అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. సో ఈ ఒక అష్టకవర్గ బిందువుని మీరు చెక్ చేసుకుంటే మీకు ఈజీగా అనేది, అంటే ఈ ఫలితాలు ఎలా వస్తాయనేది ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. వృశ్చిక రాశి వాళ్ళకి, ఈ వృశ్చిక రాశి వాళ్ళకి పంచమ స్థానంలో శని సంచారం జరుగుతున్నది. దీన్ని మనము పంచమ శని అని అంటాం. పంచమ స్థానంలో శని సంచారం చేస్తూ ఏ ఏ స్థానాలని చూస్తున్నాడు? మీ రాశి నుంచి శని పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఆయన పంచమ స్థానంలో కూర్చొని ఏ ఏ స్థానాన్ని చూస్తున్నాడు అని తెలుసుకుంటే, ఆయన కూర్చొని ఆయన ఉన్న ప్లేస్ నుంచి, ఆయన సంచారం ఏదైతే మీనరాశిలో చేస్తున్నారో ఆయన ఉన్న ప్లేస్ నుంచి తృతీయ దృష్టితో మీ రాశి నుంచి సప్తమాన్ని చూస్తున్నాడు. ఆయన ఉన్న రాశి నుంచి డైరెక్ట్ సప్తమ దృష్టితో మీ రాశి నుంచి లాభస్థానాన్ని చూస్తున్నారు. ఆయన దశమ దృష్టితో మీ రాశి నుంచి ద్వితీయ స్థానాన్ని చూస్తున్నారు. అంటే ఈ స్థానాలపైన ఆయన ఒక దృష్టి అనేది ఉండబోతున్నది. సామాన్యంగా ఈ వక్రీ శని ఫలితాలు చెప్పుకునే ముందు ఒక టూ మినిట్స్ మీకు కొంచెం పంచమ శని గురించి చెప్పేస్తాను, అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది. పంచమ స్థానం అంటే ఏంటి? మన బుద్ధి కౌశల్యం ఎలా ఉంది, మనలో ఏదైనా అదర్ క్రియేటివ్ థాట్స్ ఉన్నాయా, క్రియేటివిటీతో మనం ఏదైనా మల్టిపల్ వేలో డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. పంచమ స్థానం బాగుంటేనే. సంతానం విషయంలో మనం పంచమ స్థానాన్ని చూస్తున్నాం చూసుకుంటాం. ప్రేమికులు అంటే లవ్ చేసి లవ్ మ్యారేజ్ అవుతారు కదా, ఇవన్నీ కూడా పంచమ స్థానం మీదే చూసుకుంటాం. తర్వాత మనం చేసే పని అది ఏదైనా కావచ్చు, బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, మనకి ఒక రికగ్నైజేషన్ దొరుకుతుందో లేదా అని కూడా పంచమ స్థానం పైన చూస్తాం. పంచమ స్థానం బాగుంటేనే మనం రికగ్నైజేషన్ బాగుంటుంది. మనము భార్యకి భార్యకి లేదా భర్తకి ఇచ్చే ప్రేమని వాళ్ళు యాక్సెప్ట్ చేసి మళ్ళీ మనకి ఆ ప్రేమని తిరిగి ఇస్తారా లేదా అనేది కూడా పంచమ స్థానం పైనే చూస్తాం. అందుకే ఒక్కొక్కరు మనం ఎంత ప్రేమించినా ఆ వ్యక్తి మనల్ని ప్రేమిస్తూ ఉండడు, because of పంచమ స్థానం. సో తర్వాత పంచమ స్థానం అంటే ఏంటి? శారీరకంగా కష్టపడకుండా టాలెంట్ని యూజ్ చేసి డబ్బులు సంపాదించే ఒక ఒక మైండ్ సెట్ రావడానికి పంచమ స్థానం చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఓన్లీ ఇప్పుడు చూడండి, శారీరకంగా కష్టపడే వాళ్ళు వేరు, క్రియేటివిటీతో, ఒక మంచి క్రియేటివిటీతో, మంచి థాట్స్తో మన బుద్ధిని, బుద్ధి శక్తిని, బుద్ధి కౌశల్యాన్ని యూజ్ చేసుకొని మంచి డబ్బులు సంపాదించేది అది వేరు. దాన్ని పంచమ స్థానంలో చూస్తాం. అందుకే పంచమ స్థానం share market, investment, business, business expansion, వాటిలో ఎక్స్పాన్షన్ చేసి అధిక మొత్తాన్ని లాభంగా చేరుకొని మన ఒక తెలివితేటలతో ఈజీగా కూర్చొని సంపాదించడము. పంచమ స్థానం బాగుంటేనే. పంచమ స్థానం బుద్ధి స్థానం, బుద్ధి కారకుడు బుధుడికి ఒక స్థానం చాలా మంచిది పంచమ స్థానం. అలాంటి పంచమ స్థానంలో కర్మకారకుడు శని వచ్చినప్పుడు, శని అంటే ఏంటి? కష్టపడి పనిచేయాలి, డిసిప్లిన్డ్గా ఉండాలి. కర్మకారకుడు, రిస్ట్రిక్షన్ ప్లానెట్. సో అలాంటి శని పంచమ స్థానంలో వెళ్ళి కూర్చున్నప్పుడు ఎలాంటి ఆలోచనలు వస్తాయి అంటే, నేను ప్రతి నెల కష్టపడి పనిచేస్తున్నాను, నాకు ఒక ముప్పై వేల జీతం వస్తూ ఉంది, నాకన్నా తక్కువ ఏజ్లో ఉన్న వాళ్ళంతా యాభై వేలు సంపాదిస్తున్నారు, నేను ఏదైనా కొత్తగా ఏదైనా చేయాలి, కొత్తగా బిజినెస్ పెట్టాలి, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ట్రేడింగ్ బిజినెస్ చేయాలి, లేదా ఎవరో ఏదో చెప్పారు మ్యూచువల్ బిజినెస్ చేయాలి, లేదా పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలి, దాంట్లో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అనే ఒక థాట్ని ఇచ్చేస్తాడు. ఒకవేళ అష్టకవర్గ బిందువులు సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే ఇలాంటి థాట్ వచ్చి డబ్బులు పెట్టి నష్టపోతారు. ఐదు ఆరు ఏడు ఎనిమిది కనుక ఇచ్చి ఉంటే ఆలోచన ఆలోచించే శక్తిని కూడా అక్కడ శని ఇస్తాడు అని అర్థం. దాన్నే కర్మ అని అంటాం మనం. పూర్వజన్మలో కర్మ, పూర్వపుణ్యస్థానం పంచమ స్థానం. మీరు ఎప్పుడో థర్టీ ఇయర్స్ బ్యాక్ ఎవరికో మోసం చేసి ఉంటారు, ఇప్పుడు మీకు అది ఆ కర్మ అనేది వెంటాడుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి స్థానంలో పంచమ స్థానంలో శని వక్రించినప్పుడు చూడండి, మీ సోదరులతో ఏదైనా ఆస్తి విషయంలో ఇబ్బందులు వచ్చి టెన్షన్ టెన్షన్గా ఉండడము, ప్రాపర్టీ రిలేటెడ్ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి స్ట్రక్ అయిపోయి స్ట్రక్ అయిపోయి ఇబ్బందులు పడే ఒక ఆస్కారాలు, తర్వాత సంతానం ద్వారా ఖర్చులు పెరగడం లాంటిది, ఎడ్యుకేషన్, విద్యార్థులు, పిల్లలు, చదువుకునే పిల్లలకి బుద్ధి సరిగ్గా పని చేయలేకపోవడము, మందబుద్ధిగా వ్యవహరించడము, తర్వాత ముఖ్యంగా ప్రాపర్టీ రిలేటెడ్ ఆస్తి విషయంలో ఆస్తి విషయంలో ఇబ్బందులు వచ్చి మెంటల్ ప్రెజర్కి గురి అవ్వడము, అక్కడ ఏదో ఆలోచన చేస్తూ నెగిటివిటీ పెంచుకుంటూ నేను చేసింది రైట్ అని లీగల్కి వెళ్ళిపోదాం, లీగల్ కోర్టుకి వెళ్ళిపోదాం అనే థాట్ని ఇచ్చేస్తూ ఉంటుంది.
ఈ సమయంలో వక్రించిన శని సమయంలో లీగల్ ఇష్యూస్కి లీగల్ లీగల్ జోలికి వెళ్ళకండి. అంటే కోర్టు కచి కోర్టు విషయంలో తలదూర్చకండి. ఇన్వెస్ట్మెంట్ వద్దు, బిజినెస్ కొత్తగా బిజినెస్ వద్దు, జాబ్లో ప్రోగ్రెస్ మీకు కొంచెం స్లోగా ఉంటుంది, బట్ స్టడీ అవుతుంది, కొంచెం వెయిట్ చేయాలి. సంతానం విషయంలో ఎస్ కొంచెం ఇబ్బందులు ఫేస్ చేయాలి. తర్వాత జూజాడము, బెట్టింగ్ లాంటివి, బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ ద్వారా మీకు ఇబ్బందులు తలెత్తే సూచనలు. కొత్త బిజినెస్ కొత్త బిజినెస్ పెడతాను అని మీ ఇంట్లో చెప్పినా వాళ్ళు ఒప్పుకోరు, because of శని పంచమ స్థానంలో ఉంటారు. ఈ సమయంలో ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఉండదు. వక్రించిన శని సమయంలో ఎక్కువ ఫైనాన్షియల్ ఒడిదొడుకులు ఫేస్ చేయాలి, అవమానాలు ఫేస్ చేయాలి. నీ వల్ల ఏం కాదు, నీ తలలో ఏమీ లేదు, బుద్ధి లేదు అనే ఒక మాటలు ఈ సమయంలో వింటారు. బిజినెస్ వద్దు, వక్రించిన శని ఇన్వెస్ట్మెంట్ వద్దు, షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకండి, ట్రేడింగ్ బిజినెస్ వద్దు, లాసెస్ అయ్యే జరగ లాసెస్ అయ్యే సూచనలు, బెట్టింగ్ యాప్స్ వాటిని అస్సలు చూడకండి. సో శని వలన ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పార్ట్నర్షిప్ బిజినెస్ వద్దు. ఆల్రెడీ పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నాను, లాసెస్ అయ్యే సూచనలు లేదా స్లో ప్రోగ్రెస్, డబ్బుకి సంబంధించిన విషయంలో చాలా ఇబ్బందులు పడాలి ఈ సమయంలో. హెల్త్ రిలేటెడ్ డిస్టర్బెన్సెస్ ఫేస్ చేయాలి. సో ఇలాంటివన్నీ ఈ వక్రించిన శని సమయంలో ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఫేస్ చేయాలి కాబట్టి సో వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా తిరువనెల్లూరుకి వెళ్ళి రావడానికి ప్రయత్నం చేయండి. లేదా శని త్రయోదశి రోజు కాలభైరవేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించండి. ప్రదోషకాలంలో ప్రతిరోజు మానకుండా సాయంత్రం పూట ఆరు గంటలు ఆ ఆ సమయంలో ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి నల్ల నువ్వుల ఒత్తులని వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేసి ఓం నమ శివాయ ఈ శివపంచాక్షరి మంత్రం మరియు మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించుకుంటూ ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ సమయంలో దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభ చరితామృత పుస్తకాన్ని రోజు ఒక ఒక అధ్యయనం చదువుకుంటూ వెళ్ళండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.